అందరూ మనవాళ్లే అనుకో, తప్పులేదు. కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకుంటే పొరపాటు. మనం మాట్లాడితే గాని మాట్లాడని బంధాలను వదిలేయడమే ఉత్తమం. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే నీ బంధం అక్కడ అవసరం లేదని అర్థం. గతం గురించి బాధపడుతూ కూర్చోకు. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును నిర్మించుకో. జీవించడానికి పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు కొందరు. జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు కొందరు. జీవించినా, పోరాడినా, నటించినా ఆ జీవితాలు మనవి, దాని ఫలితము మనదే. అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని ఎవరి గురించి బాధపడకు. వాళ్ళు చీకట్లో ఉన్నప్పుడే వెలుగులా నువ్వు గుర్తుకు వస్తావని సంతోషించు. మనం అందరికీ నచ్చాలని లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. అలాగని నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని పనిచేయాల్సిన అవసరం కూడా లేదు. గెలవడం కోసం చేసే యుద్ధం కన్నా ఓడిపోవడం కోసం చేసే త్యాగం గొప్పది. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండటం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండటం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండటం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కో మెట్టు పైకి చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. నీ ఇష్టాలు ఎదుటివారికి ఎటువంటి ఇబ్బంది కలిగించనప్పుడు వాటిని మార్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా ఉంటే సంతోషంగా ఉండగలుగుతావో అలానే ఉండు. ఎవరికోసమో నీ ఇష్టాలను మార్చుకోవద్దు. నాణ్యతను బట్టి వస్తువు యొక్క ధర, మాట్లాడే విధానాన్ని బట్టి వ్యక్తి యొక్క విలువ ఆధారపడి ఉంటాయి. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం మాత్రం ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. రాసిలేని అదృష్టం కోసం ఎదురు చూడడం కూడా పిచ్చితనమే. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచిన వాళ్ళే అసలైన బంధువులు. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండటం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరతాయి. ఏ బంధంలో అయినా చెప్పే చనువు, అడిగే చొరవ రెండూ ఉండాలి. అప్పుడే ఆ బంధం కలకాలం నిలుస్తుంది. దేహంపై ఉన్న దుస్తులు మాసిపోకుండా ఉండటం, దేహంలో ఉన్న మనసు బాధపడకుండా ఉండటం అనేవి జరిగేవి కావు. దుస్తులను శుభ్రపరచుకున్నట్టే మన మనసును కూడా మెల్లిగా సర్దిద్దుకోవాలి. తప్పు చేసి కూడా మాటలతో సమర్థించుకునేవారు కొందరైతే, ఏ తప్పు చేయకుండానే మాట్లాడలేక మౌనంగా ఉండేవారు మరికొందరు.